హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే మీకు ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి థర్స్డే రోజు పొద్దున అనమాట ఈరోజు వీడియో. సో ఇక్కడ పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసి ఇంకా నేను పూజ అయిపోయిన తర్వాత వంట అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫ్రైడే అట్లాగే థర్స్డే 2 రోజులు పూజ చేస్తాను కాబట్టి తినడానికి మ్యాక్సిమం 11 అయితే అయిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే గృహప్రవేశం రోజు అమ్మ వాళ్ళు ఓడి బియ్యం పోస్తారు కదా, సో ఆ బియ్యాన్ని గురు శుక్ర 2 రోజుల్లో ఇంకా వంట చేసేసి తినేస్తామన్నమాట. నాన్ వెజ్ అది ఏముండదు. ఇంకా హెడ్ బాత్ అది చేసేసి పూజ చేసే టైంలో అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ రైస్ అనేది కడుగుతూ ఉన్నా అనమాట. కొంచెం పసుపు అనేది ఉంది, అందుకని చెప్పి ఒక 2-3 సార్లు బాగా కడిగేసి ఇక్కడైతే రైస్ అనేది పెట్టేస్తాను. పిల్లలకి టిఫిన్ చేసినప్పుడే కర్రీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశానండి. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత రైస్ వండాలి, ఆ తర్వాత కర్రీ వండాలంటే చాలా టైం పడుతుంది, తినడానికి ఇంకా లేట్ అయిపోతుంది. అప్పటికే నేను తినేసరికి 11:30 అట్లా అయిపోతుంది అనమాట పూజ చేసే టైంలో. అంటే పండుగల టైంలో కానీ లేకపోతే గురు శుక్ర ఇట్లాంటి టైంలో టైం అనేది ఎక్కువగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కర్రీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా రైస్ అనేది పెట్టేసి తినేసిన తర్వాత నేను వర్క్స్ అనేది చూసుకుంటూ మిషన్ అనేది కుట్టేసేయాలి. పెళ్ళిళ్ళ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది మనకు. జూన్ 6th అట్లాగే 8th ఈ రెండు కూడా లాస్ట్ ముహూర్తాలంట. ఈ రెండు అయిపోతే ఇంకా తర్వాత ఫ్రీ అవ్వచ్చు. అందుకని చెప్పేసి ఇక్కడ ఫాస్ట్గా నేను వంట అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే మామిడికాయ పచ్చడి పెట్టేశాను అనమాట. ఒక ఎంత అంటే 10 కాయలు అట్లా వచ్చేసాయండి, అంటే 2 కిలోలు అట్లా ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ నేను పెట్టేసి ఒక 2 డేస్ అయిపోయిందనమాట. ఇంకా థర్డ్ డే రోజు మనము దాన్ని మొత్తం పైకి కిందికి అట్లా కలిపేసి ఉప్పు కారం ఏమన్నా తగ్గిందా లేదా అనేది చూసుకోవాలి అని చెప్పేసి నేను ఇక్కడ హ్యాండ్స్ అయితే మంచిగా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఆవకాయ పెట్టేటప్పుడు ఇట్లాంటి మామిడికాయ పచ్చళ్ళు, టొమాటో పచ్చడి, ఏది పచ్చడి పెట్టినా కూడా మనం ఎంత హైజీనిక్ మెయింటైన్ చేస్తే పచ్చడి అనేది అంత బాగుంటుంది. మనకి ఇష్టం ఉన్నట్టు చేస్తే ఏంటంటే పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ నీట్గా క్లాత్తోని హ్యాండ్స్ అనేది బాగా తుడిచేసుకొని ఇక్కడ పచ్చడి అనేది కలిపేసుకుంటూ ఉన్నాను. చూడండి పచ్చడి ఎంత బాగా కుదిరిందో. దీంట్లో స్పెషల్గా ఏంటంటే పచ్చడి పెట్టడం నేను ఇది సెకండ్ టైం అనమాట. మామూలుగా ఎప్పుడూ అమ్మే పంపిస్తూ ఉంటుంది, కాకపోతే ఇదేంటంటే ఇంకా లేట్ అయిపోయింది, ఇంట్లో పచ్చళ్ళు లేవు అని చెప్పేసి మామూలుగా కాయలు తీసుకొని రమ్మంటే ఒక 10 కాయలు పచ్చడి కాయలు తీసుకొచ్చారు. సో అవన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని ఇట్లా పచ్చడి అయితే రెడీ చేసి పెట్టేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఆంధ్ర వాళ్ళు పెట్టుకుంటారు కదా మామూలుగా ఆయిల్, పచ్చి ఆయిల్ పోసేసి కారం, ఉప్పు, అట్లాగే ఆవపిండి, మెంతిపిండి ఇట్లా కలిపేసి పచ్చడి అనేది పెట్టుకుంటారనమాట. మామూలుగా చాలామంది ఏం చేస్తారంటే పోపు ఆయిల్ పెట్టేసి పచ్చడి అనేది వేస్తూ ఉంటారు. కాకపోతే నాకు ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. పోపు వేసిన దానికంటే ఇట్లాగా అన్నీ కూడా పచ్చివి కలిపేసి ఊరబెట్టేసిన తర్వాత తింటే చాలా అంటే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. అలాగే పచ్చడి కూడా చాలా బాగా కుదిరింది. సెకండ్ టైం పెట్టడము, ఏదో నార్మల్గా అట్లా పెట్టేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఫోన్ పట్టుకొని పచ్చడి కలపడానికి వస్తలేదు, అందుకని చెప్పేసి ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా కలిపేసి మూత అనేది పెట్టేశాను. ఇంకా దీన్ని మనం తినేసేయచ్చు అనమాట. కొంచెం సాల్ట్ తగ్గింది, ఆ సాల్ట్ అనేది వేసేసి బాగా కలిపేశాను. పక్కన ఏంటంటే వర్క్ అనేది నడుస్తుంది, నేను పక్కన థ్రెడ్ పెట్టుకుంటూ ఇక్కడ నేను పచ్చడి అనేది కలుపుతూ ఉంటూ ఉన్నాను అనమాట. ఈ డిజైన్ ఏంటంటే రీసెంట్ టైంలో వేసానండి. గోల్డ్ కలర్ యూజ్ చేసి పింక్ కలర్ క్లాత్ పైన ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. శారీలో ఏంటంటే ఒకే కలర్ ఉంది, అందుకని చెప్పేసి ఒకటే కలర్ యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసాను. వెనకాల ఇట్లాగ బూటీస్ అనేది పెట్టేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో అండి. నార్మల్గా హాఫ్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా కూడా సేమ్ ఇదే డిజైన్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ కలర్ కాంబినేషన్ అనేది లేకపోవడం వల్ల జస్ట్ ఓన్లీ ఒకటే కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేసి ఇంకా స్టోన్స్ అనేది పెట్టేసేసి బ్లౌజ్ అనేది స్టిచ్ అనేది చేసేసాను. కస్టమర్కి నేను ముందే చెప్పేశాను అనమాట, కట్ వర్క్ డిజైన్కి కటింగ్ అదంతా కూడా చేయడానికి టైం అనేది చాలా పడుతుంది. సో మీరు బడ్జెట్ని బట్టి ఆలోచించుకోండి. కుట్టమంటే కుట్టేస్తాను, లేకపోతే నార్మల్గా కుట్టేస్తానని చెప్తాను. ముందే రేట్ అయితే ఎక్కువగా అయిపోతుందని చెప్పేసి. కొంతమంది ఏంటంటే సరే కుట్టండి, కట్ వర్క్ షేప్ ఉంటేనే బాగుంటుంది ఆ డిజైన్కి అంటారు. అందుకని చెప్పేసి వాళ్ళని అడిగేసి కట్ వర్క్ అనేది స్టిచ్ చేశాను. కట్ వర్క్ నీట్గా ఎలా కుట్టాలి అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేశానండి. మీకు ఈ 2-3 రోజులలో వీడియో కూడా పెట్టేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పర్పుల్ కలర్ శారీకి రామా గ్రీన్ కలర్ పైన కాపర్, పర్పుల్ 2 కలర్స్ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసానండి. ఈ డిజైన్ అయితే ఈ మధ్యలో చాలాసార్లు వేసాను అనమాట. ఎన్నిసార్లు వేసానో కూడా తెలీదు, చాలామందికి అయితే నచ్చేస్తుంది. అయితే కస్టమర్ ఏంటంటే సింగిల్ కలర్తో వేసానని చెప్పాను కదా, ఆ క్లాత్కి ఈ డిజైన్ అనేది వేయమని చెప్పారు, ఈ దానికి అదేవని చెప్పారు. కాకపోతే నేను కస్టమర్ని చాలా కన్విన్స్ చేసేసి అట్లా బాగుండదు, ఎందుకంటే అది సింగిల్ కలరే కాబట్టి ఈ డిజైన్ అయితే బాగుండదు అని చెప్పేసి నేను కన్విన్స్ చేసేసి దాని దీనికి దీని దానికి వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్ పైన ఇంకొక డిజైన్ అనేది వేస్తూ ఉన్నాను అనమాట మిషన్ మీద. ఆల్రెడీ నేను మీకు చూపించాను. కాకపోతే దీంట్లో ఉన్న విషయం ఏంటంటే ఇది చూడడానికి సింపుల్గా కనిపిస్తుంది, కస్టమర్ అనుకుంటారు చాలా సింపుల్గా ఉంది కదా ఎందుకులే దీనికి 500-600 పెట్టాలి అని చెప్పేసి అనుకుంటారు. కాకపోతే ఇక్కడ చూడండి, మిషన్ ఎంత స్లోగా పెట్టేసి నడిపిస్తున్నాను. యాక్చువల్గా 600 పెడితే మిషన్ అనేది నడుస్తుంది. ఈ డిజైన్కి 400లో పెట్టేసి నేను ఈ డిజైన్ అనేది నడిపిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇది చిన్నగా కుట్టడం ఉండడం వల్ల థ్రెడ్ అనేది అస్తమానం తెగిపోతుంది. మిషన్లో చూడండి 400 అనేది పెట్టేశాను, 40 మినిట్స్ చూపిస్తుంది జస్ట్ హ్యాండ్సే. నార్మల్గా అయితే ఇది ఒక 25-30 మినిట్స్లో కంప్లీట్ అవ్వాల్సిన హ్యాండ్. ఇంకా ఈ డిజైన్ కుట్టకపోవడం వల్ల నేను స్లోగా పెట్టేసి వర్క్ అనేది వేస్తూ ఉన్నాను అనమాట. సో కస్టమర్కి ఇదంతా మనం చెప్తే అర్థం కాదు, కానీ ప్రాక్టికల్గా మనకు తెలుస్తుంది ఎంత టైం పడుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. సో మనం టైంని బట్టి డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి నేను దీనికి నాకు టైంకి ఎంత అయితే పడుతుందో అంత అయితే తీసుకుంటాను. ఇంకా డిజైన్ సన్నగా ఉందా లావుగా ఉందా అనేది మనకు అవసరం లేదు కదా, మన కష్టానికి తగ్గట్టు మనం డబ్బులు తీసుకోవాలి అని చెప్పేసి నేను దీనికి 500 అయితే తీసుకున్నాను అనమాట. కస్టమర్ ఏంటంటే సింపుల్గా ఉంది కదండి 400కి తీసుకోండి అట్లా అన్నారు. చెప్పేశాను ఇది ఇది అని చెప్పేసి సో అండ్ సో అన్నట్టుగా చెప్పేసాను అనమాట. సో ఇక్కడ చూడండి మిషన్ ఎంత స్లోగా ఉందో, 600 పెడితే అసలు కుట్టట్లేదు అనమాట. కొన్ని కొన్ని డిజైన్స్ అట్లా ఉంటాయి, కొన్ని ఏంటంటే మంచిగా లాంగ్ షార్ట్ స్టిచ్ ఉంటుంది, చూడ్డానికి హెవీగా కనిపిస్తుంది, టైం అనేది తక్కువగా పడుతుంది. కొన్ని కొన్ని డిజైన్స్ అంటే ఇట్లా ఉంటాయి అన్నమాట, చాలా టైం పడుతుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిద్దాం అనుకున్నాను, కస్టమర్ తొందరగా తీసుకువెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్ క్లాత్ పైన సిల్వర్ కాపర్ బ్లూ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేస్తున్నానండి. ఇది కూడా సేమ్ ఇంతకుముందు మీకు చూపించిన డిజైనే. ఈ డిజైన్ చాలాసార్లు వేసాను అనమాట ఈ మధ్యలో. అయితే మొన్న ఏంటంటే ఒక customer sari function blouse pink colour పైన ఈ కలర్ అనేది వేయించుకున్నారు. అదే ఫంక్షన్కి వచ్చిన ఇంకొకరు ఏంటంటే మాకు కూడా ఇదే డిజైన్ కావాలి, మీరు ఎక్కడ వేయించుకున్నారో మాకు అక్కడే వేయించండి అని చెప్పారంట. సో కస్టమర్ ఇంకా రిక్వెస్ట్ చేస్తే తీసుకొని పెట్టుకున్నాను. వన్ డేలో డిజైన్ అనేది కంప్లీట్ అవ్వాలి, ఇంకా ఆ రోజు నైట్ స్టిచ్ చేసేయాలన్నమాట. స్టిచ్చింగ్ అనేది మన దగ్గర కాదులేండి, జస్ట్ ఒక వర్క్ అనేది తీసుకున్నాను. అయితే ఈ డిజైన్ చూడడానికి ఎంత బాగుంటుందో దీని వెనకాల అంత కష్టం అనేది ఉంటుంది. థ్రెడ్స్ అనేది ఆఫ్లో పెట్టేసుకుంటేనే మిషన్ అనేది కుడుతుంది, లేకపోతే ఈ డిజైన్ ఎందుకో కుట్టట్లేదు. నార్మల్గా దానికదే కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకంత పని ఉండదు. ఇది కటర్ ఆఫ్లో పెట్టాలి కాబట్టి బాగా థ్రెడ్స్ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా కట్ చేసి ఇంకా నీట్గా చేసేసి కస్టమర్కి ఇచ్చేసాను.